జై సీతారాం. ఆ దేవుని పాదాలు, ఆదిదేవుని పాదాలు అంటరానివా? అంటరాని పాదాల నుండి పుట్టినందుకు శూద్రులు అంటరాని వాళ్ళయ్యారా? మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని 3 అడుగుల దానం అడిగాడు. దానమిచ్చాడు బలిచక్రవర్తి. ఒక అడుగు భూమి మీద, రెండవ అడుగు ఆకాశం మీద పెట్టి మూడవ అడుగు ఎక్కడ పెట్టమంటావు అని అడిగి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిపడేశాడు. ఆ వామనుడి విశ్వరూపాన్ని దర్శించిన దేవతలు పుష్పవర్షం కురిపించారు. బ్రహ్మదేవుడైతే ఆకాశంలో ఉన్న ఆ పాదాన్ని భక్తి శ్రద్ధలతో కడిగాడు. ఆ గాథను తలుచుకుంటూ బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన పాదము అనే పల్లవితో కీర్తన రచించాడు వాగ్గేయకారుడు, పద కవితా పితామహుడు అన్నమయ్య. అన్నమయ్య మాత్రమే కాదు, వ్యాస వాల్మీకి మహర్షుల కంటే ముందుగానే భరతఖండంలో పుట్టిన వేదాలు బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత అని చెప్పాయి. అంటే సృష్టి ఆదిలో విరాట్ పురుషుని ముఖం నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, ఊరువుల నుండి అనగా తొడల నుండి వైశ్యులు, పాదముల నుండి శూద్రులు పుట్టారు. అంతేకాదు, చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఆ ఆది పురుషుడి మనస్సు నుండి చంద్రుడు, కన్నుల నుండి సూర్యుడు, బ్రాహ్మణులు పుట్టిన ముఖము నుండే ఇంద్రుడు, అగ్ని, ప్రాణము నుండి వాయువు ఆవిర్భవించాయి. ఇంకా నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాగుం అకల్పయన్. ఆయన నాభి నుండి ఆకాశము, శిరస్సు నుండి అంటే బ్రాహ్మణులు, ఇంద్రుడు, అగ్ని పుట్టిన ముఖము నుండే దేవలోకము పుట్టింది. చెవుల నుండి దిశలు అంటే దిక్కులు ఆవిర్భవించాయి. ఆ విరాట్ పురుషుడి శరీర భాగాల నుండి ఆవిర్భవించిన పంచభూతాలు, దేవతలు, మానవులందరూ పవిత్రులైనప్పుడు, ఆయన పాదాల నుండి పుట్టిన భూమి కూడా పవిత్రమైనదే అయినప్పుడు శూద్రులు మాత్రమే అంటరాని వారు ఎలా అవుతారు? జై హింద్, జై సీతా.